నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో బ్రహ్మముహూర్తం గురించి ఒకసారి తెలుసుకుందామండి. అంటే ఎవరు పేరెంట్ కూడా అడుగుతున్నారు, ఈ పిల్లల్ని పొద్దున్నే చదివించడం వల్ల ఏమిటండి ఉపయోగాలు, ఎలా లేస్తారండి, వాళ్ళు పడుకునేటప్పటికే చాలా లేట్ అయిపోతుంది కదా, మేము వాళ్ళు పొద్దున్నే లేవాలంటే ఎలా అండి అని చెప్పేసేసి. ఒకసారి మనం గొప్ప గొప్ప వాళ్ళైన ప్రతి ఒక్కరి యొక్క చరిత్రను ఒక్కసారి చదివినట్లయితే వాళ్ళందరూ కూడా చాలా ఎర్లీ మార్నింగ్ లేచిన వాళ్ళే, కష్టపడిన వాళ్ళే ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక 4:30 దగ్గర నుంచి కూడా ఏంటంటే దాన్ని బ్రహ్మముహూర్తం అని అంటూ ఉంటాం. సరే, అక్కడ కాకపోయినప్పటికీ కూడా ఏంటంటే ఒక 6 గంటలకి అలా కూడా చక్కగా మనకి సూర్యోదయానికి ముందు అసలు వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, ఎంత నిశ్శబ్దంగా ఉంటుంది అసలు. ఆ టైంలో మనం ఏం చేస్తున్నప్పటికీ కూడా అది చాలా స్పీడ్గా అయిపోతుంది. మనం డేని పొడిగించుకోవడం అంటే ఏంటంటే మనం అనుకుంటాం 24 గంటలే కదండి డేకి, డేని ఎలా పొడిగించుకోవాలి అంటే మనం చాలా వర్క్ని చాలా ఎఫెక్టివ్గా చేసుకోవాలి అంటే ఈ ఈ ఈ పొద్దున్నే చేసుకోవడం మీదే ఉంటుందండి. అందుకే ఖచ్చితంగా మీరు చాలా ఎర్లీ మార్నింగ్ లేచినట్లయితే మనకు పని చాలా తొందరగా అయిపోతుంది. అదేవిధంగా పిల్లలు చదువుకుంటున్నట్లయితే ఏది చదువుతారో అది మనసుకి పూర్తిగా అతుకుపోతుంది. నేను అందుకే పదే పదే చెప్తూ ఉంటానండి. మనకి నైట్ ఎప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తుంటారంటే నైట్ ఎప్పుడో 12 గంటల వరకు చదువుతూ ఉంటారు. అసలు మన బ్రెయినే పనిచేయదండి అక్కడ వరకు కూడా. ఎప్పుడు కూడా ఏంటంటే మీ బ్రెయిన్ పనిచేయదు. ఊరికే చదవాలన్న తాపత్రయంతో ఏదో కూర్చొని నిద్రపోతూ టీ తాక్కుంటూ అది చదువుకోవడమే కానీ ఏమి ఉండదు. అందుకే ఇప్పుడు రాత్రి కూడా పడుకునేటప్పుడు కూడా చాలా తొందరగా పడుకోవడం మీద దృష్టి పెట్టాలండి. అదేవిధంగా మార్నింగ్ లేచేటప్పుడు కూడా చాలా ఒక 5కి లేదా 5:30కి అలా లేచారనుకోండి, చక్కగా ఒక గంట సేపు పిల్లలు చదువుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. వాళ్ళు అసలు వాళ్ళ గ్రోత్ చాలా బాగుంటుంది, వాళ్ళ దృష్టి కూడా ఎటు పోదు. ఏం జరుగుతుందంటే రాను రాను ఈ మధ్యకాలంలో పిల్లలు నైట్ ఏమో పిల్లలు పెద్దవాళ్ళు కూడానండి, ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే అర్ధరాత్రి వరకు పని చేసుకోవడం, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఉంది కదా, అర్ధరాత్రి దాకా పని చేసుకుంటారు. పొద్దున్నే పాపం లేవలేక వాళ్ళకి ఎప్పుడో లేస్తూ ఉంటారు, ఏదో ఆర్డర్ పెట్టుకుంటారు, తింటూ ఉంటారు. అలాగా హెల్త్ అంతా ఖరాబ్ అయిపోతూ ఉంది. ఇక్కడ ఇప్పుడు మనకి స్టూడెంట్స్కి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా ఒక 10th చదివే పిల్లలు, ఇంటర్మీడియట్ చదివే పిల్లలు మీ ఇంట్లో ఉన్నారనుకోండి, ముందు లైఫ్ స్టైల్ అంతా మార్చేయాలండి. ఫస్ట్ థింగ్, మీరు నిజంగా మీ పిల్లలకి అభివృద్ధిని మీరు కోరుకుంటూ ఉన్నట్లయితే మీరు పొద్దున్నే లేవడం ఒకటి అలవాటు చేసుకోండి. ఇంకా ఏంటంటే చక్కగా వాళ్ళకి పొద్దున్నే కావాల్సినవన్నీ అమర్చి పెట్టేసేసి వాళ్ళని పంపించేసి మీకు అవసరం ఉంటే మీ పని చేసుకోవచ్చు, లేదా మీరు ఏదైనా మార్నింగ్ వాకింగ్ ఏదో చేసుకోవచ్చు. ఆ విధంగా మీకు హెల్త్ బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా చక్కటి మీ బస్ కల్పించిన వాళ్ళు అవుతారు. అందుకే చెప్తున్నానండి, ఇంటిల్ల పాదికి కూడా 10th చదివే పిల్లలు ఉన్నప్పుడు, ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ బాధ్యత ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము టీచర్లం కావచ్చు, మేము కావచ్చు, మేము శ్రద్ధ తీసుకుంటాం కానీ ఇంటి దగ్గర మేమేం చేయలేం కదా. ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఇప్పుడు ఎక్కడికో పొద్దున్నే అన్ని స్కూళ్ళకి పొద్దున్నే పెట్టరు కదా, పొద్దున్నే వెళ్ళక్కర్లేదు. మీరు కూర్చోబెట్టి చదివించారనుకోండి, వాళ్ళకు మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని అక్కడ కల్పించేసి వాళ్ళు చదివించారనుకోండి, లేదా మీ ఇంటి ముందు ఏమైనా మంచి పూల మొక్కలు ఉన్నాయనుకోండి, అందులో కూర్చొని చదువుకుంటున్నాడు అనుకోండి, చాలా బాగుంటుందండి. మీరు అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ మీరు పనులు చేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. మీరు చేసి చూడండి, మీకు ఎంత బాగుంటుందో. అదేవిధంగా ఆహారపు అలవాట్లు కూడా మీకు ఒకసారి చెప్తానండి. ఇవాళ ఒక పేరెంట్ అడిగారండి, ఏమంటే పిల్లలు సిక్ అయిపోతున్నారు కదా ఎలాగ అని చెప్పేసేసి. ఇప్పుడు ఆహారం అంటేనండి మన శక్తినిచ్చే ఆహారాన్ని తినాలి కానీ ఏదో వాళ్ళకి కొంతమందికి యాక్చువల్గా కొంత పేరెంట్స్ అవగాహన లేకుండా అయ్యో పొద్దున్నే వేడివేడిగా బాగా నూనె వేసి టిఫిన్లు పెట్టాలేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అస్సలు వద్దండి. మీరు చక్కటి రాత్రి ఉన్న కొంచెం అన్నం రాత్రి తోడు పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది అందులో పాలు పోసేసి కాస్త తోడు పెట్టేస్తే పొద్దున కల్లా చక్కగా ఆ గిన్నె ఇచ్చేస్తే శుభ్రంగా తినేస్తారు. లేదా అదే బాక్స్ని స్కూల్కి పంపించినట్టే వాళ్ళు తినేస్తారు. కడుపు అంతా కూడా చాలా బాగుంటుందండి. అందులో ఏమాత్రం అవసరం వస్తుంది అందులో కాస్త 4 దానిమ్మ గింజలు ఏమన్నా వేసేయండి, అది మంచి బ్రేక్ఫాస్ట్ అవుతుంది వాళ్ళకి. ఇది ఎవరు కూడా ఏంటంటే కొంతమంది పిల్లలు ఏమనుకుంటారంటే పేరెంట్స్ పెడతారంటుంటే లేదు మేమేదో కొంచెం తక్కువ అనుకుంటారేమో కాబట్టి మంచి టిఫిన్ తెచ్చుకోవాలని చెప్పేసి వస్తూ వస్తూ ఎక్కడో ఆ బజార్లో టిఫిన్లు తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉంటుంటారు. వద్దండి, అలాంటివి వద్దండి. అవి తినేటప్పుడు చాలా బాగున్నట్టు అనిపిస్తుంది కానీ కడుపు అంతా పాడైపోతుంది, ఎసిడిటీ ఫామ్ అయిపోతుంది. ఇవన్నీ అయినప్పుడు పిల్లలేమో సిక్ అయిపోతూ ఉంటారు. మంచి ఫుడ్, మంచి టైమింగ్స్, నిద్రపోవడం, అంతేనండి. మీరు చేయాల్సిందల్లా అది ఒక్కటే. అదేవిధంగా ఇప్పుడు ఈవినింగ్ కూడా దాదాపు ప్రతి స్కూల్లో కూడా స్టడీ అవర్స్ ఉంటాయి కదండి, 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ. వాళ్ళు ఎప్పుడో ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు తినాలనుకోండి, ఆ తినేటప్పటికల్లా తినడానికి ఇప్పుడు మనం పడుకోవడానికి తినడానికి మధ్యలో కాస్త గ్యాప్ అనేది ఉండకపోతే ఏమవుతుందంటే ఆ మంచి నిద్ర కూడా రాదు. కాబట్టి కొంచెం పిల్లలు ముందు వచ్చేటప్పుడు వేడివేడిగా వండేసేసి వాళ్ళు ఇప్పుడు సపోజ్ మళ్ళీ 7కి వస్తున్నారనుకోండి, అప్పుడు భోజనం పెట్టి పంపించేసేయండి. నైట్ వచ్చిన తర్వాత కాస్త పాలు ఏదన్నా ఒక ఫ్రూట్ ఏదన్నా ఇచ్చేసేసి వాళ్ళు పడుకోబెట్టేయండి. అదేవిధంగా మీకు పిల్లలు దాదాపు కొంచెం ఎక్కువ టైం ప్రతి స్కూల్లో ఉంటుంటారు కాబట్టి మధ్యలో స్నాక్స్ అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే మంచిగా ఏమైనా జంతికలు వండేసేసి ఒక డబ్బాడు అక్కడ పెట్టేస్తున్నారు. జంతికలు లేకపోతే ఇంకేవో ఆ పకోడీ ఏదో గట్టి పకోడీలు ఉంటాయండి ఇలా ఉండే అవి, లేకపోతే కొంతమంది అరిసెలు, బూందీ ఇవి ఎందుకండి. చక్కగా ఒక క్యారెట్ ఇవ్వండి, బ్రహ్మాండంగా మధ్యలో నవ్వులుకుంటూ కూర్చుంటారు, చాలా బాగుంటుంది కడుపుకు వాళ్ళకి. క్యారెట్ లేదా ఏదైనా ఫ్రూట్ ఇవ్వండి, యాపిల్ ఏదైనా ఇవ్వండి, అవి తింటూ ఉంటారు. లేదైనా బిస్కెట్లు ఇవ్వండి, ఏదైనా బ్రెడ్ ఇవ్వండి. ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలకి కాస్త ఈజీగా డైజెస్ట్ అయ్యాయి, అదేవిధంగా వాళ్ళకి శక్తిని ఇచ్చేవి. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్తానండి, మీరు పేరెంట్స్ ఎప్పుడు కూడానండి ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు వాటర్ బాటిల్ కాస్త కాచి చల్లార్చి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మంచి మినరల్ వాటరే ఉంటుంది. అయినా కూడా వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని పట్టుకోవడం దీనికంటే కూడా కాచి చల్లార్చినటువంటి వాటర్ని ఒక వాటర్ బాటిల్ వాళ్ళకి ఇచ్చారంటే అవి తాక్కుంటూ కూర్చుంటారు. మళ్ళీ తర్వాత ఇక్కడే మినరల్ వాటర్ పట్టుకుంటారు. ఎందుకంటున్నానంటేనండి, ఇప్పుడు సీజన్ బాగాలేనప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే వైరల్ ఫీవర్లు ఇవన్నీ కూడా ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటూ ఉంటాయి. సహజంగా పిల్లలు ఏం చేస్తారంటే ఒకడు వాటర్ బాటిల్ తెచ్చి ఇంకోటి తాగుతూ ఉంటాడు. అందుకే నేనేం చెప్తానంటే ప్రతి వాళ్ళకి వాటర్ బాటిల్, ఇలాగే స్నాక్స్ లాంటివి, అదేవిధంగా మళ్ళీ ఇవి ఇవి బ్రేక్ఫాస్ట్ ఫుడ్లో కూడా ఎప్పుడు కూడా చాలామంది ఏంటంటే పిల్లలు అయ్యి బాబు మనం చాలా కష్టపడిపోతున్నారు, బిర్యానీలు అవి ఇవి ఆయిల్ ఫుడ్లు అవన్నీ ఇవ్వకండి అమ్మా. ఎందుకంటే సాత్వికంగా వాళ్ళకి ఫుడ్ ఇచ్చినట్లయితే పిల్లల గ్రోత్ బాగుంటుంది, వాళ్ళ పొట్టలు కూడా చాలా బాగుంటాయి వాళ్ళకి. ఎందుకంటే ఎసిడిటీ ఫామ్ అయిపోతే వాళ్ళు చాలామంది గ్యాస్ పెయిన్ అంటుంటారు. గ్యాస్ పెయిన్ వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది అయిపోతుంది. ఇవన్నీ లేకుండా చూడాల్సిన బాధ్యత మీదే కాబట్టి అదేవిధంగా చెప్తున్నాను, సెల్ ఫోన్లు మీరు వాళ్ళ ఇంటికి వచ్చినప్పటికల్లా మీరు సెల్ ఫోన్లు దయచేసి ఎక్కడన్నా పెట్టేసేసుకున్నంత అవసరం ఉండదు. వాళ్ళ సెల్ ఫోన్లు ఇవ్వకండి అమ్మ, అవసరం లేదు. మీరు శుభ్రంగా రాగానే 9:30 కల్లా పడుకోబెట్టేయండి. పొద్దున్నే ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే 4 గంటలే లేపేసి చదివిస్తాం. వద్దు, అస్సలు మీరు చదివించొద్దండి. 5 గంటల తర్వాత లేపుకోండి. మీరు 5 గంటల తర్వాత లేపేసినా సరిపోతుంది, మీరు కాస్త హెల్ప్ చేసినట్లయితే. కాబట్టి ఇవన్నీ టైమింగ్స్ ఇవన్నీ మీరు పాటించినట్లయితే పిల్లల్లో బ్రహ్మాండంగా ఉంటారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆ భరోసా నేను ఇస్తాను నేను. ఓకే.